నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నిడుముసల గ్రామంలో పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం అధ్యక్షుడు మంగళపూడి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ పాడి రైతులు పల్లిపాడు, నాగరాజు తోపు, నిడుముసలి, రాజు కాలనీ రైతులు ఈ డిపోకి తెచ్చి నాణ్యమైన పాలు అందించిన రైతులకు రైస్ కుక్కర్లు ఈరోజు అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరీ నెంబర్స్ చండూరి రఘురాం రెడ్డి, నాగులపాటి రమేష్, రెడ్మాంగులూరి కమలాకర్ రెడ్డి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు చిరమన సుధాకర్ రెడ్డి, మంగళపురి రామరెడ్డి, విడవలూరు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
Happy new year Ramana. ఏ కనుక.
మంగళపల్లి సుధాకర్ రెడ్డి, నిడుముసలి పాల డైరీ అధ్యక్షుల్ని. ముందుగా నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే శ్రీ శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, రావేళ్ల వీరేంద్ర చౌదరి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా పాల డైరీ పాల ఉత్పత్తిదారుల పాల ఉత్పత్తిదారులకి, గ్రామంలో ఉండే అన్ని వర్గాల వారికి మా డైరీ పాలకవర్గం తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ డైరీ తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆ బాధ్యతలు గ్రామ ప్రజలు నాకు బాధ్యతలు ఒప్ప అప్పగించారు. ఆ రోజు డైరీ కొంచెం క్షీణస్థితిలో ఉండింది. అంటే పొలాలంతా గుంటలు దోసేసి, పశువులన్నీ అమ్మేసేసి పాలు తగ్గిపోయి కొంచెం ఆర్థిక పరిస్థితులు తక్కువగా ఉండింది. అప్పుడు చర్మం సుధాకర్ రెడ్డి గారు గంగపట్నం సిండికేట్ బ్యాంకులో మేనేజర్తో మాట్లాడి ఒక పన్నెండు మందికి బర్రెలు లోన్లు ఇప్పించి మళ్ళీ పాలు పెరిగేటట్టు చేసి దీన్ని నిలబెట్టారు. ఎన్ని డైరీలు ఉన్నా అవన్నీ నిలవలేక విజయ డైరీ శాఖ ముందు అవి నిలవలేక తీసేసారు. గ్రామస్తులు అందరూ విజయ డైరీ ఉండాలని చెప్పి దాంతో దీనికి సహకరించి అందరూ దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పే దాంతో దీనికి అందరూ సహకరించి డెవలప్ చేశారు దీన్ని.
ఈరోజు రైతులకి ఎంతమందికి?
ఈరోజు.